ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ల మధ్య మాటల యుద్ధం పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. ఎన్నికల ఫలితాల తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి హైదరాబాద్కే పరిమితమయ్యారు. ఒంగోలులో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలతో ఆయన లేటెస్ట్గా సొంత సెగ్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ క్రమంలో బాలినేని, దామచర్ల నువ్వెంతంటే నువ్వెంత అని సవాలు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఆ క్రమంలో బాలినేని సంయమనం కోల్పోయి మాట్లాడుతూ ఉండటం చర్చనీయాంశంగా మారింది.
ప్రకాశం జిల్లాలోని ఇతర నియోజకవర్గాలతో పోలిస్తే ఒంగోలు రాజకీయం గత ఐదేళ్లుగా వాడివేడిగానే సాగుతూ వస్తోంది. రాజకీయ విమర్శల స్థానంలో పదే పదే వ్యక్తిగత దూషణలు సాగాయి. ద్వితీయ శ్రేణి నాయకులు ఆవేశాలకు లోనై పరుష పదజాలాన్ని వాడడం పరిపాటిగా మారింది. అదే సమయంలో టీడీపీ నేత ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ నియంత్రణ పాటిస్తుండగా వైసీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి నియంత్రణ కోల్పోయి మాట్లాడుతుండడం చర్చనీయాంశంగా మారింది. సొంత పార్టీ వారే తనకు అన్యాయం చేశారంటున్నారు బాలినేని. వాస్తవానికి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ జగన్కి సొంత బంధువైన బాలినేనికి వైసీపీలో సముచిత స్థానం దక్కలేదు. పైపెచ్చు అవమానాలే ఎదురయ్యాయి. సీనియర్ అయిన బాలినేని మంత్రి పదవిని రెండున్నరేళ్లకే తీసేశారు. జగన్ పార్టీలో వైవి సుబ్బారెడ్డితో ఆయనకు విభేదాలు చాలాసార్లు ఫోకస్ అయ్యాయి. రెండు వేల పద్నాలుగులో వైవి సుబ్బారెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి గెలిచినప్పుడు బాలినేని ఒంగోలులో తొలిసారి ఓడిపోయారు. దానికి వైవి సుబ్బారెడ్డే కారణమని బాలినేని భావిస్తున్నారట. మొన్నటి ఎన్నికల్లో రెండోసారి బాలినేని ఓడిపోయారు. ఈసారి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఒంగోలులో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా బాలినేని గెలిచిన ప్రతిసారి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డి విజయం సాధించారు. దాంతో వారిద్దరి హిట్ కాంబినేషన్ అని జిల్లాలో పేరుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి వారిద్దరి కాంబినేషన్ కూడా విజయం సాధించింది. అయితే ఈసారి జగన్ తనదైన లెక్కలతో మాగుంటకు టికెట్ ఇవ్వకుండా చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డిని తీసుకొచ్చి పోటీ చేయించారు. దాన్ని మొదట్లో బాలినేని తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ చివరికి జగన్ నిర్ణయానికి తలొగ్గక తప్పలేదు. ఆ ప్రెస్టేషన్తో ఓటమి తర్వాత హైదరాబాద్ వెళ్లిపోయిన బాలినేని తాజాగా సొంత సెగ్మెంట్కి వచ్చారు. ఒంగోలులో వైసీపీ కార్యకర్తలపై టీడీపీ నేతలు తమ కార్యకర్తలపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని బాలినేని హెచ్చరించారు. తమ కార్యకర్తల కోసం అవసరమైతే ప్రజా పోరాటం చేస్తామన్నారు. గత ఇరవై ఐదేళ్లలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎవరినీ ఇబ్బంది పెట్టలేదన్నారు.
అంతవరకు బానే ఉన్న సొంత పార్టీలో జరుగుతున్న అవమానాలు, తన అభిప్రాయాలకు విలువ లేకపోవడం వంటి వాటితో మదనపడుతున్న బాలినేని ఆ అక్కసంతా టీడీపీ నేతలపై వెళ్లగక్కారు. రాజకీయ విమర్శల స్థానంలో బూతులు లంకించుకున్నారు. చెప్పుతో కొడతా అంటూ వినలేని రాయలేని పదాలతో ఊగిపోయారు. సీనియర్ నేత నోటి వెంట జిల్లా రాజకీయాల్లో ఎన్నడూ వినని మాటలు రావడం అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. ఇటు బాలినేని వ్యాఖ్యలపై ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఫైర్ అయ్యారు. కౌంటింగ్ రోజు కొడుకుతో సహా పారిపోయిన బాలినేని ఇవాళ ఒంగోలు వచ్చారని, మానసికంగా బాలినేని బ్యాలెన్స్ తప్పారని విమర్శించారు. బాలినేని ఆయన కొడుకు చేసిన అరాచకాలను ప్రజలు గుర్తించారని, అందుకు తగిన బుద్ధి చెప్పారన్నారు. వాస్తవానికి బాలినేని వ్యక్తిగత వైఖరిపై ముందు నుంచి విమర్శలున్నాయి. తరచూ హైదరాబాద్తో పాటే విదేశాలకు వెళుతూ జూదమాడతారన్న ప్రచారం ఉంది. జగన్కు బంధువవ్వడంతో వైసీపీలో తనకు ఎదురు ఉండదని ఆయన భావించారు. అయితే సొంత జిల్లా ప్రకాశంలో తనకంటే వైవీ సుబ్బారెడ్డి, చెవిరెడ్డిలకు జగన్ ప్రాధాన్యత ఇస్తుండడం ఆయనకు మింగుడు పడ్డం లేదట. దాంతో ఓటమి తర్వాత జనసేన వైపు చూసినా డోర్లు తెరుచుకోలేదంట. దాంతో వైసీపీలో తీవ్ర అవమానాలు ఎదుర్కొన్న బాలినేని నిజంగానే ఏ పార్టీలో అవకాశం లేక వైసీపీలో కొనసాగుతున్నారన్న గుసగుసలు ఆయన అనుచరుల్లోనే వినిపిస్తున్నాయి. ఏదేమైనా అంతటి సీనియర్ నేత బూతు దండకాలు జిల్లాలో హాట్ టాపిక్గా మారాయి.